BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రభుత్వం క్రీడారంగంపైన ప్రత్యేక దృష్టి సారించి క్రీడా మైదానాలు అందుబాటులోకి తెస్తున్నాం. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో గల గొల్లవానిగుంట క్రికెట్ మైదానంను శాప్ చైర్మన్ రవినాయుడు, మున్సిపల్ కమిషనర్ నారపురెడ్డి మౌర్యతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఎస్. నగరపాలక సంస్థ పరిధిలో గల గొల్లవానిగుంట క్రికెట్ మైదానంను శాప్ చైర్మన్ రవినాయుడు, మున్సిపల్ కమిషనర్ నారపురెడ్డి మౌర్యతో కలిసి అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్ పరిశీలించారు. శుక్రవారం ఉదయం నగరపాలక సంస్థ పరిధిలోని ఆటోనగర్ నందు స్మార్ట్ సిటీలో భాగంగా గొల్లవానిగుంట క్రికెట్ గ్రౌండ్ అభివృద్ధి పనులను పరిశీలించి అనంతరం మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ మైదానం పనులు దాదాపు పూర్తయ్యాయని మరియు 65 మంది సీటింగ్ సామర్థ్యంతో పెవిలియన్ మరియు 315 మంది సభ్యులు సీటింగ్ సామర్థ్యంతో గ్యాలరీ పురోగతిలో ఉన్నాయని తెలిపారు. అన్ని ప్రాజెక్టులు మొత్తం విలువ 6 కోట్ల రూపాయలని, అందులో పూర్తయిన పనులు విలువ సుమారుగా 4.5 కోట్లని తెలిపారు. ఇంకా 1.5 కోట్ల రూపాయలు పనులు పూర్తి చేయాల్సి ఉందని, ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణ కొరకు అదనముగా షాప్ మరియు 2 కోట్ల నిధులు మంజూరు చేస్తామని షాప్ చైర్మన్ తెలిపారు. మన రూరల్ స్పోర్ట్స్ అయినటువంటి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటివి ఇందులో నిర్వహించుటకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. క్రికెట్ పిచ్లను ఈ నెలలో అందుబాటులోకి తేవడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. మిగిలిన పనులు సకాలంలో పూర్తి చేసి షాప్ అథారిటీ వారికి అప్పగించడం జరుగుతుందని తెలిపారు. దాని నుండి వచ్చే ఆదాయాన్ని దాని అభివృద్ధి పనులకు, స్టేడియం నిర్వహణకు ఉపయోగించడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ డైస్ రోడ్ పిచ్చింగ్ మరియు walking track, bund lighting, railing, bund lighting మరియు హార్టికల్చర్ అభివృద్ధి పనులకు 3 పిచ్లతో కూడిన క్రికెట్ మైదానం, హై మాస్ట్ లైటింగ్, గడ్డి టర్ఫింగ్, డ్రైన్లు మరియు పెవిలియన్ తదితర పనులు సకాలంలో పూర్తి చేస్తామన్నారు. మున్సిపల్ కమిషనర్ నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ స్మార్ట్ సిటీలో భాగంగా ఈ క్రికెట్ మైదానాన్ని అభివృద్ధి చేస్తున్నామని, నగర వాసులకు అనుకూలమైన ప్రదేశం అని, ఈ మైదానం నగర నడి బొడ్డున ఉన్నందున క్రీడా ప్రియులకు, ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. అతి త్వరలో పనులు పూర్తి చేసి స్పోర్ట్స్ అథారిటీ వారికి అప్పగించడం జరుగుతుందన్నారు. షాప్ చైర్మన్ అనివిని రవినాయుడు మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రీడా, విద్య, వైద్య, టూరిజం ఇతర రంగాల్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా కొత్త జిల్లాలో వివిధ కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుందని తెలిపారు. తిరుపతి క్రీడా హబ్, సాంస్కృతిక హబ్, టూరిజం హబ్గా మార్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు. వారి ఆదేశాలను ఇప్పటికే Srinivas sports complex collector, municipal commissioner గారి చొరవతో దాదాపు 80% పనులు పూర్తి అయ్యాయని తెలిపారు. గొల్లవానిగుంట క్రీడా మైదానం అందుబాటులోకి వస్తే జిల్లా నుండి ఎంతో మంది క్రీడాకారులు తయారు చేయవచ్చు అన్నారు. ఈ మైదానంలోనే స్థానిక కోసం కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి ఇతర క్రీడల కొరకు ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొస్తామన్నారు. క్రికెట్ ఆటకు పిచ్ను సిద్ధం చేస్తామని, త్వరలోనే ఈ మైదానాన్ని సంపూర్తిగా అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్, తిరుపతి నగరపాలక సంస్థ ఎస్ఈ సురేంద్ర, జిల్లా స్పోర్ట్స్ అభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్, మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది, స్పోర్ట్స్ సిబ్బంది మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాగా చేసి వాలీబాల్, మన రూరల్ స్పోర్ట్స్ అయినటువంటి కబడ్డీ, ఖోఖో వీటిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ క్రికెట్ నెట్స్ విత్ లైటింగ్ ప్రిలిమినరీగా చేసి అతి త్వరలోనే ఈ నెలలోనే ఇక్కడ దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, మ్యాచ్ ఆడే స్టేజ్కి తీసుకొచ్చే విధంగా తీసుకురావాలని ఎండి, మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మిగతా డిఎస్డిఓ అథారిటీస్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్లాన్ చేసుకున్నాము.
తిరుపతి జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రీడలు కానీ, టూరిజం కానీ, ఇతర విద్యా వైద్యం కావచ్చు, కలెక్టర్ గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా కొత్త జిల్లాలో కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు మొన్న నారావారిపల్లికి వచ్చినప్పుడు కలెక్టర్ గారికి, అదేవిధంగా తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారికి స్పష్టమైన ఆదేశాలతో పాటు సూచనలు కూడా చేయడం జరిగింది. తిరుపతిని క్రీడా హబ్గా మార్చాలి, సాంస్కృతిక హబ్గా మార్చాలి, టూరిజం హబ్గా మార్చాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ఇప్పటికే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇట కమిషనర్ గారి సహకారంతో, కలెక్టర్ గారి సహకారంతో దాదాపు 80 లక్షల రూపాయలకు సంబంధించి రెనోవేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సమ్మర్ హాలిడే స్టార్ట్ అయ్యే నాటికి అవన్నీ కూడా పిల్లలకు అందుబాటులోకి వచ్చే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. దాంతోపాటు గొల్లవాని గుంట, ఇది తిరుపతిలో చాలా కీలకంగా ఉంది. దాంతోపాటు ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఆ రోజు ఉన్న ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు, ఇప్పుడున్న శాప్ ఎండి గారు గిరీష గారు, ఇది డంప్ యార్డ్ ఉంది, ఇది కానీ క్రీడలకు కానీ ఇక్కడ కానీ తయారు చేయగలిగితే ఖచ్చితంగా క్రీడాకారులు ఇక్కడ ట్రైన్ అవ్వగలుగుతారు. మంచి మ్యాచెస్ కానీ నిర్వహించగలిగితే పిల్లలు కూడా తిరుపతి నుంచే రంజీలకు వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు దీనికి కేటాయించడంతో పాటు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నిధులు కూడా కేటాయించి వర్క్ చేయడం జరిగింది. ఇంకా కాకపోతే ఏంటంటే గత 2 సంవత్సరాలుగా దీన్ని కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం రావడం, ముందుకు సాగలేకపోవడం అనేది బాధాకరమని దీని మీద కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే మా తిరుపతి కలెక్టర్ గారు వెంకటేశ్వర సార్ కూడా మంచి క్రీడా ప్రోత్సాహకారి, దాంతోపాటు మంచి క్రికెటర్ కూడా. అయితే తిరుపతిలో క్రికెట్ ఏదైతే క్రీడాకారుల కోసం దీన్ని అందుబాటులో తీసుకొని రావాలని స్పోర్ట్స్ అథారిటీని సూచించడంతో పాటు మా కమిషనర్ గారు కూడా పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుంది, దీన్ని ఉపయోగంలోకి తీసుకొని రావాలి. స్పోర్ట్స్ అథారిటీ ప్లస్ మున్సిపాలిటీ ఒక కంబైన్డ్గా ముందుకెళ్తే స్పోర్ట్స్ బాగా డెవలప్ అవుతుందని సూచన మేరకు ఈరోజు గతంలో ఏదైతే వర్క్ చేశారో రిమైనింగ్ వర్క్స్ దాదాపు ఇప్పటి వరకు చూస్తే 4.5 కోటికి సంబంధించి వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఉపయోగంలోకి తీసుకొని రావడంతో పాటు భవిష్యత్తులో కూడా ఇది నైట్ డే మ్యాచ్లు కూడా నిర్వహించేదానికి తగ్గట్టు ఫ్లడ్ లైట్స్ కూడా తీసుకొని రావాలని ఒక ఆలోచన ఉంది. నిధులను సమకూర్చుకొని దీనికి ఎప్పటికప్పుడు దీన్ని ఒక బ్రహ్మాండమైన మల్టీపర్పస్ యూసేజ్గా ఉండే విధంగా ఇటు కబడ్డీ కానీ, ఖోఖో కానీ, అదేవిధంగా వాలీబాల్ కానీ ఈ అన్నీ కూడా ఈ రక అకాడమీ లాగా తయారు చేయాలనేది సూచించడం జరిగింది. దాని అనుగుణంగా స్పోర్ట్స్ అథారిటీ కూడా దానికి అనుగుణంగా పనిచేస్తుంది. ఒకటైతే చెప్తున్నాం, ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, క్రీడాకారులను ప్రోత్సహించాలి, తదనుగుణంగా క్రీడాకారులు కూడా బాగా రాణించి మన రాష్ట్ర గౌరవాన్ని, మన జిల్లా గౌరవాన్ని పెంపొందించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇది.